Hello hi, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మనం చేసుకునేవి క్రిస్పీ పకోడీ, కరకరలాడేది. ఉల్లిపాయలు స్లైస్గా చిన్నగా తరుక్కోవాలి. అందులో మనం ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కొద్దిగా నూనె వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మొత్తం మంచిగా కలుపుకోవాలి. కొంచెం గట్టిగా పిసికినట్టు కలుపుకోవాలి. తర్వాత శనగపిండి కొంచెం వేసుకోవాలి. ఒక ఫోర్ ఫైవ్ ఉల్లిపాయలు అయితే దానికి ఒక చిన్న గ్లాస్ మనం మనం శనగపిండి, లైట్ కొద్దిగా ఉంటే బియ్యం పిండి వేసుకొని చేతితో ముద్దలాగా కొద్ది కొద్ది వాటర్ పోసుకొని చేసుకోవాలి. తర్వాత నూనె బాండి పెట్టాలి. కడాయి పెట్టేసి నూనె వేసుకొని నూనె హీట్ అయ్యేంత వరకు వేడి చేసి, హీట్ అయిన తర్వాత అందులో చిన్న చిన్నగా చేయితోని ముద్దలాగా తీసుకొని నూనెలో వేసుకుంటూ ఉండాలి. ముద్దలు ముద్దలు పడకుండా చిన్న చిన్నగా వేసుకోవాలి. అంతే. మొత్తం నూనె వేడి అయినాక ఇట్లా మొత్తం వస్తుంది. చల్లగా ఉంటే మనకు నూనె అనేది పిండి పీల్చుకుంటుంది. అంతా ఉల్లిపాయలు అనేది క్రిస్పీగా పకోడీ అనేది రాదు టేస్టీగా. ఈవెన్గా నూనె మొత్తం సరిపోయేలాగా మనం పిండిని ఇట్లా స్ప్రెడ్ చేసుకుంటూ కడాయిలో పట్టేంత వరకు వేసుకోవాలి. అటు ఇటు అనుకోవాలి. చిన్న తీసుకొని గరిటె తీసుకొని అంతే కొద్ది కొద్దిగా తీసేసుకుంటూ ఉండాలి. అయిపోయింది. రెడ్ కాల్చుకున్నాం. రెడ్గా ఒక చిన్న పేపర్ వేసుకొని నూనె మొత్తం పీల్చుకునేలాగా మంచి వైట్ పేపర్ తీసుకోవాలి. అంతే, మొత్తం పకోడీ అయిపోయింది. ఎంతో క్రిస్పీ అయిన పకోడీ, టేస్టీ అయిన పకోడీ.